Hi everyone, ఈ వీడియోలో మనం ఇప్పుడు బర్నింగ్ ఇష్యూగా ఉన్న ఒక నెక్స్ట్ మనకు చేయాల్సిన కార్యక్రమాల కార్యాచరణ ఏంటంటే చూస్తూ ఫౌండేషనల్ లెర్నింగ్ స్టడీ FLS అనే మాట ఎక్కువగా వినబడుతుంది. మనం గతంలో కూడా కాంప్లెక్స్ టైంకి ఈ యొక్క FLS గురించి ఒక ఇంట్రడక్షన్ అనేది ఇవ్వడం జరిగింది. థర్డ్ క్లాస్కి సెంట్రల్ గవర్నమెంట్ FLN అనేది 2022 నుంచి తీసుకుని ఒక 3 ఇయర్స్లో, అంటే అక్కడ థర్డ్ క్లాస్ విద్యార్థులకి సరిగ్గా మనకి 4 ఇయర్స్ వాళ్ళకి ఇవి అందుబాటులో ఉన్నాయి కనుక FLN అనేది ఇంప్లిమెంట్ చేస్తున్నాం కనుక వాళ్ళ యొక్క ప్రోగ్రెస్ ఎలా ఉందో ఒక నేషనల్ వైడ్, కంట్రీ వైడ్ తెలుసుకుందామని ఈ FLSని 20 లాంగ్వేజెస్లో కండక్ట్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ అంటే మన NCERT వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అయితే FLS అంటే ఏంటి? ఫౌండేషనల్ లెర్నింగ్ స్టడీ అనేది ఏ క్లాసుల వాళ్ళకి మనం ఎగ్జామిన్ చేస్తున్నాం అంటే క్లాస్ 3కి. ఇక్కడ what is FLS అంటే చూడండి, the foundational learning study. The foundational learning study is India's first national level study assessing whether grade 3 children have achieved foundation literacy and numeracy, conducted by Parakh NCERT. It evaluates children through one-to-one oral performance-based assessment using a tablet. Yes, ఒక ట్యాబ్లెట్ అనే ఒక అంటే మన ఒక టూల్స్ ఉంటాయి కదా మొబైల్ టైప్లో, ఒక ట్యాబ్లెట్లో వాళ్ళు ఆ మొత్తాన్ని వాళ్ళు అసెస్మెంట్ చేయడానికి రెడీగా ఉన్నారు. అవి ఎలాగంటే మీకు ఓరల్ ప్రాక్టీసెస్ అంటే ఓరల్ లాంగ్వేజ్, అలాగే వాళ్ళ యొక్క రీడింగ్ కాంప్రహెన్షను, అలాగే రైటింగ్ కూడా టెస్ట్ చేస్తారు. అసలు FLS దేని గురించి అంటే ఫౌండేషనల్ లెర్నింగ్ స్టడీ అనేది పెట్టి ఫరక్ అంటే ఫరక్ అనేది హిందీ వర్డ్, దానికి మనకు తెలుగు మీనింగ్ అంటే చేంజ్, ఒక మార్పు అనేది ఉందా, ఏదైనా తేడా కనిపించిందా అంటే మనం 3 సంవత్సరాలు 4 సంవత్సరాలుగా ఇప్పుడు థర్డ్ క్లాస్ విద్యార్థులు చదువుతున్న విద్యార్థులకి FLN అనేది ఇంప్లిమెంట్ చేస్తున్నాం, విద్యా ప్రవేశం ఇటువంటివన్నీ చేసాము కనుక వీళ్ళలో ఏదైనా ఫరక్ అనేది ఉందా అన్నది వీళ్ళు ఈ అసెస్మెంట్ టూల్స్ని ఉపయోగించి ఆ ట్యాబ్లెట్లో చూపిస్తూ ఎగ్జామ్ చేయడానికి మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు NCERT వాళ్ళు నిశ్చయించుకున్నారు. అయితే న్యూమరసీ ఎలా ఉంది, మాతృభాష ఎలా ఉంది టెస్ట్ చేస్తారు. At the same time foreign third లాంగ్వేజ్ని కూడా వాళ్ళు టెస్ట్ చేయదలిచారు. అయితే second one, to whom FLS is conducted. ఎవరికి FLS conduct? Grade 3 students and third class students. ఇది ఎలా ఉంటుందంటే Recognised aided government school, private స్కూళ్ళు కూడా కొన్ని కొన్ని టెస్ట్ చేస్తారు. Telugu medium students will be assessed in Telugu language and mathematics. Telugu మీడియంలో చేసేవి ఏంటంటే మ్యాథమెటిక్స్ని కూడా ఒక్కొక్కసారి తెలుగు మీడియంలో చేస్తారు. ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ ఏం చేయాలంటే will be assessed in English language and mathematics. English medium పిల్లలకి తెలుగు తప్పించి ఇంగ్లీష్ మ్యాథ్స్ని ఇంగ్లీష్ మీడియంలో టెస్ట్ చేస్తారు. అలాగే ఎవరి మీడియంస్ వాళ్ళకి ఇక్కడ ఈ విధంగా ఉంటాయి. అయితే who is conducting it, ఎవరు దీన్ని కండక్ట్ చేస్తున్నారు? ఎన్సీఈఆర్టీ వాళ్ళని చెప్పుకున్నాం. ఫరక్ టీమ్ అనేది ఉంటుంది. దాన్ని వాళ్ళు ఎవరెవరి ద్వారా వీళ్ళని దీంట్లో ఇన్వాల్వ్ చేశారంటే SCERT, DEOs, MEOs, cluster HMs, అలాగే హెచ్ఎమ్స్, టీచర్స్ అండ్ పేరెంట్స్, వీళ్ళందరూ ఇందులో మనకి ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంటుంది. ఈ వీళ్ళందరి ద్వారానే మనం ఈ FLS exam grass root అంటే స్టూడెంట్ వరకు వెళుతుంది. అలాగే competencies assessed language and mathematics. లాంగ్వేజ్లో కూడా కాంపిటెన్సీస్ ఏంటి టెస్ట్ చేస్తారంటే లాంగ్వేజ్ స్కిల్స్, ఓరల్ స్కిల్స్ అంటే oral language comprehension, phonological awareness, decoding, reading and reading comprehension, oral reading fluency, writing, ఇవి టెస్ట్ చేస్తారు. లాంగ్వేజ్ స్కిల్స్కి మాత్రం వీటిని టెస్ట్ చేయడం జరుగుతుంది. దగ్గర దగ్గరగా ఇవి ఒక 7 ఉన్నాయి. ఒకసారి చూడండి. Oral language comprehension, phonological awareness, decoding, reading comprehension, oral reading fluency and writing. మ్యాథ్స్కి వచ్చేసరికి ఈ లాంగ్వేజ్ స్కిల్స్ అనేవి బోత్ ఇంగ్లీష్కి తెలుగుకి మనకి కామన్గా ఉంటాయి. వాటి తగ్గ క్వశ్చన్ ఐటమ్స్ అనేవి ఉంటాయి. మ్యాథ్స్ స్కిల్స్కి వచ్చేసరికి numbers, number discriminations, number operations, multiplication and division facts, measurements, fractions, patterns, data handling. ఇవి ఏవైతే ఇక్కడ స్పెసిఫిక్గా చెప్తున్నారో వాటన్నిటినీ కూడా వాళ్ళ సిలబస్లో ఇంక్లూడ్ చేసి ఉన్నాయి. కనుక వాటిని మీరు చదివించి ప్రాక్టీస్ చేయిస్తే సరిపోతుంది. అయితే fifth one, suggestive strategies and focus areas ఏంటంటే model lessons on competencies, daily practice using item book. ఈ ఐటమ్ బుక్ ఏదైతే పీడిఎఫ్లు మనం సర్క్యులేట్ అయ్యో వాటిని మీరు ఇప్పటికే పీడిఎఫ్ తీసుకుని ప్రాక్టీస్ చేయించండి. ఆల్రెడీ నేను కూడా అలాగే ప్రాక్టీస్ చేయిస్తున్నాను. అలాగే group practice అంటే 1:1 oral testing, ఒక్కొక్కరిని పిలిచి కూడా మనం టెస్ట్ చేసుకోవచ్చు. అలాగే మెయింటైన్ లెర్నర్ ప్రోగ్రెస్ షీట్స్, కొన్ని లెర్నర్స్ ప్రోగ్రెస్ షీట్స్ కూడా మీరు వేరే మెటీరియల్ కూడా మీరు ప్రింట్ మీడియాలు వాడి మెటీరియల్ కూడా వాళ్ళకి అందుబాటులో ఉంచండి. అలాగే strong remedial measures for teachers support learners, అంటే టీచర్స్ వాళ్ళ చాలా రెమిడియల్గా మనకు ఆల్రెడీ ఇప్పుడు FLS జరుగుతుంది, స్ట్రీమ్ గ్రూప్ ఉన్నారు. స్ట్రీమ్ గ్రూప్ని మనం మౌంటైన్ గ్రూప్ని కొంచెం ఎక్కువగా రెమిడియల్గా వాళ్ళు మనం టచ్ చేస్తూ వాళ్ళు వెంట వెంటనే మనకి ఎక్సర్సైజ్లు ఇవ్వడం ద్వారా వాళ్ళని కూడా మనం మెయిన్ స్ట్రీమ్లోకి తీసుకురావచ్చు. ఓకే, అలాగే ప్రమోట్ పీర్ లెర్నింగ్, ఒకరిలో ఒకరు డిస్కస్ చేసుకుని వాళ్ళతో వాళ్ళు చదువుకునే విధంగా వాళ్ళని ప్రొవైడ్ చేయాలి. అలాగే ఇక్కడ మీకు ఉన్నాయి చూసారా, remedy and ensure student progress, conduct mock test in given time schedule. వాళ్ళకి ఈ ప్రాక్టీస్ చేస్తూ టైం బేస్డ్గా మనం కొన్ని సరదాగా కండక్ట్ చేసి వాళ్ళని చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయించాలి. ఇది ఈ విధంగా వాళ్ళు FLS గురించి అనుకుంటున్నారు. With the hope that all of you will cooperate in improving the performance of our state's children in the FLS and help position our state in the first place in the country. This item bank is being provided to you. ఈ ఐటమ్ బ్యాంక్ ఏదైతే మనకు సర్క్యులేట్ అయిందో దీన్ని వాళ్ళు ఎందుకు ఇస్తున్నారంటే మన స్టేట్లో ఉన్న విద్యార్థులందరినీ కూడా, అంటే main especially third class children, third grade చిల్డ్రన్కి practice చేయిస్తూ రోజుకు ఒక రెండో మూడో ప్రాక్టీస్ అన్ని కాన్సెప్ట్స్ అన్ని స్కిల్స్లోంచి ఒక 2-3 ఐటమ్స్ని ఓరల్గా కానీ ఇండివిజువల్గా కానీ ప్రాక్టీస్ చేయించి వాళ్ళ చేత మీరు చదివిస్తే వాళ్ళు త్వరగా పాల్గొంటారు. ఓకే, ఫస్ట్ మనం ఇప్పుడు ఈ ఎగ్జామినేషన్ కోడింగ్ దాంట్లో మనం చూసినట్లయితే FLSలో శాంపిల్ క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. దాంట్లో first ECO1 oral language competition. అయితే ఇక్కడ ఏంటవుతుందంటే సారీ కాంప్రహెన్షన్, దీంట్లో point the image that matches to the sentence read by the teacher. ఇక్కడ టీచర్ రీడ్ చేస్తున్నారు అన్నారు కనుక మనం వీటిని వాళ్ళని అడగడం ద్వారా ఓరల్గా టెస్ట్ చేయొచ్చు. దీన్ని మీరు ఏం చేయాలంటే ఈ ఉన్నాయి కదా వీటిని ఇక్కడ స్క్రీన్ మీద కానీ మొబైల్ ఫోన్లో కానీ లేదా PDF దగ్గర పెట్టి కానీ ప్రాక్టీస్ చేయించవచ్చు. ఇక్కడ ఎలా ఉందంటే a bird is sitting on a branch అని ఉంది. A bird is sitting on a branch. ఇక్కడ వాళ్ళు 1 2 3 4ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తారు. ఇక్కడ ఏ బర్డ్ బ్రాంచ్ మీద ఉంది అంటే బ్రాంచ్ మీన్స్ కొమ్మ. ఈ రకంగా వాళ్ళు చెప్పగలిగి చాలా చక్కగా పాల్గొంటారు. అలాగే రెండోది, there are fruits in a basket. There are fruits in a basket. వెంటనే ఇక్కడ పిక్చర్లో చూస్తారు, ఫ్రూట్స్ ఎక్కడున్నాయో వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు. అలాగా ఇది ఓరల్ లాంగ్వేజ్ కనుక వాళ్ళకి ఎంతవరకు ఈ ఓరల్ లాంగ్వేజ్లో టీచర్ చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు దాన్ని పాయింట్ చేయగలగాలి. అలాగే ఇమేజెస్ని మ్యాచ్ చేయగలగాలి. ఓకేనా? ఇప్పుడు చూడండి, Hen is pecking grains. Hen is pecking grains. ఇక్కడ హెన్ అనేది గింజలు ఏరుకుంటుంది అనే అర్థంలో అడిగారు కనుక అది ఏదో తెలిసిపోతుంది. అలాగా మీరు ఈ యొక్క మెటీరియల్ ద్వారా ఈ ప్రతి స్లైడ్ని చదివి వినిపించి వాళ్ళకి ఈ స్లైడ్స్ అన్నిటిని కూడా ఫెమిలియర్ చేయాలి. చేస్తే ఇలాంటి స్లైడ్స్ ఎన్ని ఇచ్చినా కూడా వాళ్ళు చెప్పగలిగే స్థాయికి తీసుకువెళ్ళాలి. చూశారు కదా, ఈ రకంగా మదర్ is cooking food అన్నారు అనుకోండి. ఇక్కడ మదర్ కుకింగ్ ఫుడ్ అంటే ఎక్కడ ఉంది? Children are swimming in the pool, I mean in the pond. ఈ రకంగా వాళ్ళు ఈ ఓరలంతా నేర్చుకుంటారు. ఇదంతా ఓరల్ ప్రాక్టీస్కి మన షీట్స్లో చాలా ఎక్కువ మెటీరియల్ ఇచ్చారు మీకు, చాలా యూజ్ఫుల్గా కూడా ఉంటుంది. చూడండి, ఇవంతా అవే. ఆ తర్వాత మనం రెండవ టెస్ట్ ఐటెంకి వెళ్దాం. ఎస్, సెకండ్ మనం ఇంగ్లీష్లో చూసినట్లయితే సెకండ్ వన్ ఇక్కడ English question 2 phonological awareness అనేది ఉంది. దీనికి కోడ్ వచ్చి ECO2. Identifies different sounds in given words. ఇక్కడ చాలా చక్కగా కొన్ని వర్డ్స్ అనేవి ఇవ్వడం జరిగింది. దీన్ని మనం విని identify the initial sound in the given words. వాళ్ళు బాగా కట్, కే, క, రోల్, రా అనే చదివేటట్టుగా ప్రోత్సహించాలి. ఇక్కడ ఈ సౌండ్స్ ఎలా వినాలో నేను ఒక వీడియో పెడతాను, దాన్ని బట్టి మీరు ప్రాక్టీస్ చేయండి. ఇక్కడ
S number. Word. Initial sound. 1. Cut. K. 2. Roll. R. 3. Cheer. CH. 4. Let. 5. Miss. M. 6. Clean.
S number. Word. Initial sound. 1. Sun. S. 2. Dog. D. 3. Big. B. 4. Game. G. 5. Jump. J. 6. Tree.
విన్నారు కదా. ఈ రకంగా మీరు కూడా టీచర్స్ మీరు కూడా చెప్పచ్చు. ఇప్పుడు రెండో టేబుల్ కూడా విన్నారు కదా. ఇక్కడ రెండో టేబుల్లో కూడా ఈ విధంగా కొన్ని వర్డ్స్ అనేవి ఇవ్వడం జరిగింది. సన్ స, డాగ్ డి, బిగ్ బ. ఈ రకమైన సౌండ్స్ అనేవి మీరు వినడం, వీటిని ప్రాక్టీస్ చేయించడం చేయించాలి. ఆ తర్వాత ఇవన్నిటినీ మీరు 2 రోజులకు ఒక రోజుకి, అదే ఒక్కొక్క రోజుకు రెండేసో మూడేసో ప్రాక్టీస్ చేయిస్తుంటే విద్యార్థులు చక్కగా పార్టిసిపేట్ చేస్తారు. క్వశ్చన్ నెంబర్ 3 చూసినట్లయితే learning outcome ECO 3 learning outcome ఏంటంటే ఐడెంటిఫై సింబల్ సౌండ్ కరస్పాండెన్స్ అన్నమాట. Identify symbol sound correspondence including syllable reading. అంటే ఇక్కడ మనకి ఈ వర్క్షీట్ని ఏ విధంగా చదవాలో వాళ్ళ చేత చదివించాలి. చూశారు కదా. ఈ వర్క్షీట్ 2 మీకు మోడల్ కోసం ఎలా చదవాలో నేను చూపిస్తాను, వినిపిస్తాను. దాన్ని మీరు ఆ విధంగా ప్రాక్టీస్ చేయించండి.
D A M T I G S P E R X F do B C N T at me up Y N go H A N no P Q Z J K R L on M B H I us W it L P we of M 2 K X C V by F J B N H G D A I U E N in up on at Z Y he is R S V W X Y I L we T up at is E M F H I is P B C D E F G.
విన్నారు కదా. ఈ విధంగా మీరు మిగతా వర్క్షీట్లు ఇక్కడ ఉన్న వాటిని మనకి ఏదైతే సర్క్యులేట్ చేశారో ఆ పీడిఎఫ్లో ఉన్నవన్నిటిని చదివించండి. ఆ రకంగా ఇది ప్రతి బాక్స్లో కూడా ఇవి రిపీటెడ్గా వస్తాయి కనుక ఈ సౌండ్స్ని విద్యార్థులు చదివేటట్టుగా ఫొనిలాజికల్ అవేర్నెస్తో చదివించేటట్టుగా చూడండి. మీరు కొన్నిట్లో టెక్స్ట్ టు స్పీచ్ కూడా వాడి వాళ్ళ చేత ఇంకా కొద్దిగా సిస్టమేటిక్గా సైంటిఫిక్గా వచ్చేటట్టుగా ఆ ప్రొనౌన్సియేషన్ని చూడొచ్చు. అలాగే ఈ వీడియో తర్వాత మిగతా స్కిల్స్ కూడా ఏ విధంగా చేయాలో చెప్తాను. ఓకే, ఈ రోజుకి మనం ఒక 3 క్వశ్చన్స్ అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి ఒక 3 క్వశ్చన్స్ 3 ఐటమ్స్లో FLS గురించి ఏం చేయాలో చెప్పుకున్నాం. తర్వాత మనం నెక్స్ట్ మన వీడియోలో మిగతా 4, 4, 5, 6, 7 5 క్వశ్చన్ ఐటమ్స్ ఏంటుంటాయో వివరంగా ఇవ్వదలుచుకున్నాను. Okay friends, bye bye.